గ్రావెల్ తినేశారు, గ్రావెల్ తినేశారు అని చెప్తున్నా కదా. ఎల్లాయిపాలెం పంచాయతీలోని ఎన్టీఆర్ నగర్ లో యానాది గిరిజన కాలనీ, అది కూడా ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ గుంతలు ఒకసారి చూడండి. ఇదంతా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి తినేసిన గుంటలు ఇవన్నీ. ఈ గుంటలు ఇలాగ తవ్వి ఇక్కడ రోజు వాళ్ళకి ఎంత ఇబ్బందికరం అంటే, ఈ గుంటల్లో ఎంతో మంది పిల్లలు కూడా పడి చనిపోయారని చెప్పి, ఆడుకోవడానికి వచ్చి పడి చనిపోయారని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు చెప్తున్నారు. నేను ఎక్కడ అవినీతి చేశాను, నేను చాలా బుద్ధిమంతుణ్ణి, నేను చాలా మంచివాడిని, అమ్మ మీరందరూ నాకు ఓట్లేయండి, ఆరు సార్లు గెలిపించారు, మిమ్మల్ని ఉద్ధరించాను, ఇంకోసారి కూడా గెలిపించండి, ఉద్ధరిస్తాను అని చెప్పి పేద అరుపులు అరుస్తూ ఉన్నాడు. ఒక్కసారి మీరు ఈ గ్రావెల్ గుంటలు చూడండి, ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇదిగో ఈ అన్న మాట్లాడతారు చూడండి, ఇక్కడ స్థానిక మాజీ ఎంపీటీసీ గిరిజన కాలనీలో నివసిస్తున్న ఆయన చెప్తారు, ఒక్కసారి వినండి.
మూడు వందల కడప నివసిస్తున్నాయి. ఇక్కడ కనీసం మూడు మీటర్లు కాలేదు, కాళ్ళు అమ్మిడి అరవై నలభై అడుగుల నుంచి అరవై అడుగులు గోతులు తీశారు. దాంతో ఇది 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 అక్రమం అని ఆ రోజు అమరాంతి రెడ్డి రాజా ఇది బాగలేదు, ఇది ఇక్కడ ఎత్తకూడదు, అనాథలకి ఏ బిడ్డ పడ్డా ఏ గేదె బిడ్డ వాళ్ళు ప్రాణాలు ప్రమాదకారం అని ఏడెనిమిది మంది కేసు పెట్టారు. తర్వాత ఏంటంటే ఇక్కడ డబ్బింగ్ పిచ్చి నుంచి ఇది పక్కనే ఈ నీళ్లు వాటర్ పాయింట్ ఉందమ్మా. ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి కట్టించింది అది. ఇది డీడీ బయాములో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కట్టించిన ట్యాంకీ. ఈ నీళ్లు స్టెప్ అంటే ట్యాంకీలే కొట్టుతున్నాయి. ఆ వాటర్ ఫస్ట్ ఫస్ట్ ఉంటే బాగుంది. ఇప్పుడు ఈ గుంట దూవిన వల్ల నీళ్లు జవల కిందకు వచ్చాయంటే శుద్ధ పడిపోయింది మేడం. అది మీకు తెలుపుదామని మా గిరిజల గిరిజనుల తరఫున మేడం తెలుపుకుంటున్నాం.
అందరు చూసారు కదా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు. ఇది గుంట తవ్వేయడమే కాకుండా దాన్ని పూర్తి చేసేదానికి డంపింగ్ యార్డ్ ఎక్కడ బుచ్చిరెడ్డిపాళెంలో నుంచి చెత్త అంతా తెచ్చి ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి పోస్తున్నారు.
పొగ పొగ మేడం చూడండి, పొగ
చూసారా ఎంత పొల్యూషన్ ఉందో చూసారా ఈ ఊర్లో? ఒకసారి చూడండి, పొల్యూషన్ చూడండి.
పొగ చూడండి, కాలం ఎంత దూరం వెళ్ళింది.
ఇలా ఇలా ఇది ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకి చేసిన అభివృద్ధి. కోవూరు నియోజకవర్గాన్ని షాడో ఎమ్మెల్యేని పెట్టుకొని అవినీతి మయం చేసి ఉన్న గ్రావెలంతా ఎత్తేసి ఇసుకంతా అమ్మేసి ఆ డబ్బులన్నీ తీసుకుపోయి హైదరాబాద్ లో పెట్టుకొని ఉన్నాడు. ఉన్న గ్రామ వనరుల్ని ఈ మాదిరి దోచేసుకొని ఆ పిల్లలు చనిపోతుంటే వాళ్ళు ఎంత అవస్థ పడుతున్నారో చూడండి. ఈ ఈయన చేసిన రాజకీయం ఇది. ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి.
కదా కరెంటు స్తంభాల వల్ల వరుసగా రౌండ్ వదిలేశాడు, మొత్తం ఎత్తేసాడు. ఎంత లోతుకు దించాడో చూడండి, నలభై అడుగుల లోతు దింపున్నాడు. ఇదంతా మీరు అందరికీ ప్రజలకి చూపించాలని మా మనవి. ఇంకా నాలుగు పారలు కానీ తీస్తే ఆ ఇల్లు పడిపోద్ది. ఆ ఇల్లు చూడండి ఎక్కడుందో, ఎంత కొసలో ఉందో చూడండి. అవి ఇక్కడ ఈ ఎస్సీ ఎస్టీ కాలనీలో వాళ్ళు వాళ్ళు కూలీ నాలీ చేసుకొని బయటకు వెళ్ళే మనుషులు, వాళ్ళ బిడ్డలు ఇళ్లలో ఉంటారు. వాళ్ళు వచ్చే తలకి వాళ్ళ బిడ్డలు శవాలైతే వెళ్తున్నారు ఇక్కడ ఆ గుంటల్లో ఈ గుంటల్లో. ఆ కరెంట్ స్తంభాలు చూస్తే ఇట్లా రౌండ్, ఆయన తెలివి ఆ నిర్వాహకం చూడండి, రౌండ్ గా కోడిగుడ్లాగా దాన్ని వదిలేసి మిగతాదంతా దించేస్తారు. అంటే ఈ హైట్ కున్న గ్రావెలు ఆ కరెంట్ పోల్ ఉన్న ఎత్తున్న ఆయన దగ్గర అస్సలు ఏమి అవినీతి డబ్బులే లేవంట, పేదోడంట. ఆ కాబట్టి నేను చెప్తున్నా, అతని దగ్గర ఉండే డబ్బంతా ఒక వెయ్యి కోట్లు దోసేస్తుంటాడు. ఈ గుట్టలు చూస్తే నేను ఇంకా ఒక ఐదు ఆరు వందలు అనుకున్నా, ఇప్పుడు వెయ్యి అయిపోయి ఉంటుంది. ఇదంతా ఎత్తుకుపోయి హైదరాబాద్ లో పెట్టుకున్నాడు. ఇదంతా మీ డబ్బు, కోవూరు ప్రజల డబ్బు. దాన్ని తిరిగి మీ దగ్గరికి తెప్పించుకోండి. తెచ్చేదాకా వదిలిపెట్టమాకండి, తెప్పించుకోండి తిరిగి మీ దగ్గరికి.